ఏపీలో కడప రాజకీయాలు ప్రత్యేకంగా ఉంటాయి. ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యేకు నగర మేయర్కు మధ్య గొడవలు రాజకీయ సెగను పుట్టిస్తున్నాయి. ఈ మేరకు మరొక్కసారి కడప టీడీపీ ఎమ్మెల్యే Reddeppagari Madhavi Reddy కి ఏపీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. కౌన్సిల్ తీర్మానాలను రద్దు చేయాలి అంటూ దాఖలు చేసిన అపీల్ను హైకోర్టు తిరస్కరించింది. కడప మున్సిపల్ కార్పొరేషన్ వ్యవహారాల్లో మాధవిరెడ్డి, మేయర్ సురేష్ బాబు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు మాధవిరెడ్డిని రాజకీయంగా మరింత పలచన చేసేలా ఉంది అని అంతా భావిస్తున్నారు. కడప మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ సురేష్ బాబు నేతృత్వంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో 2024 జూన్ 20వ తేదీన పలు తీర్మానాలు చేశారు. అయితే ఈ తీర్మానాలు అధికార దుర్వినియోగం, అవినీతి ఆరోపణలతో ముడిపడి ఉన్నాయి అని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆరోపించారు. దీనికి ప్రతిస్పందనగా మున్సిపల్ కమిషనర్ ఈ తీర్మానాలను రద్దు చేయాలి అని ఆదేశించారు. కానీ సింగిల్ జడ్జి కోర్టు మున్సిపల్ కమిషనర్ కు అటువంటి అధికారం లేదు అని స్పష్టం చేసింది. మేయర్ చేసిన తీర్మానాలు ప్రజాహితాలకు సంబంధించినవే అని వాటిని అమలు చేయాలి అని సూచించింది. ఈ ఉత్తర్వులు మాధవిరెడ్డికి ఎదురు దెబ్బగా మారాయి. దీన్ని సవాలు చేస్తూ ఆమె హైకోర్టు డివిజన్ బెంచ్ కు అప్పీల్ చేసింది. అప్పీల్ విచారణలో మేయర్ సురేష్ బాబు తరఫు న్యాయవాది విఆర్ రెడ్డి కొవ్వూరి తీర్మానాలు పూర్తిగా ప్రజాహితాలకు మాత్రమే అని వాదించారు. అక్టోబర్ 16వ తేదీన జరిగిన విచారణలో హైకోర్టు ధర్మాసనం మాధవిరెడ్డి అప్పీల్ను తిరస్కరించింది. సింగిల్ జడ్జి ఆదేశాలు సరైనవే అని మున్సిపల్ కమిషనర్ తీర్మానాలను రద్దు చేసేలా చేసే అధికారం లేకపోవడాన్ని సమర్థించుకుంది. మేయర్ చేసిన తీర్మానాలు పాలనలో భాగమే అని వాటిని అమలు చేయాలి అని సూచించింది. ఈ తీర్పు మాధవిరెడ్డి వ్యూహానికి గట్టి దెబ్బగా ఉంది. ఎందుకంటే ఇది కడప మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీ ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. కడపలో మాధవిరెడ్డి, మేయర్ సురేష్ బాబు మధ్య వివాదాలు కొత్తవి కావు. 2024 జూలైలో మొదటిసారి కౌన్సిల్ సమావేశానికి హాజరైన మాధవిరెడ్డి మేయర్పై అవినీతి ఆరోపణలు చేయడంతో ఈ వివాదం మొదలైంది.